ప్రజెంట్ మనం తెలంగాణ రాష్ట్రంలోని యాదగిరి గుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవాలయం పక్కనే ఉన్న సురేంద్రపురిలో ఉన్నాం. ఇక ఈ సురేంద్రపురిలోకి రావాలంటే మనకి ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది. ఆ entrance ticket three fifty rupees ఉంటుంది ఒక్కళ్ళకి. ఇక ఈ సురేంద్రపురిలోకి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ నాగలోకం ఉంటుంది. సో చూసారు కదా, ఇది నాగలోకం యొక్క ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న పెద్ద పాము ఆకారం ఉంది కదా, ఈ ఆకారం లోపల మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. ఈ ఎంట్రన్స్ లోంచి మనమైతే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంట్రన్స్ లో నాగకన్య విగ్రహం అయితే ఉంది ఒకటి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ నాగుపాము. ఇక లేట్ చేయకుండా నాగలోకానికి వెళ్ళిపోదాం.
నాగలోకం ఎలా ఉంటుందో చాలా మంది తెలియదు. సో మనం నాగలోకం లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. సో ఇక్కడ ఏంటంటే నాగలోకం అనేది ఎలా ఉంటుంది అండ్ లోపల నాగకన్యలు ఏ విధంగా ఉంటారు అనేది మనకైతే కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, లోపలైతే పాములు బుసలు కొట్టే శబ్దాలు వినిపిస్తున్నాయి మనకి. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి చూసేద్దాం మొత్తం.
ఇక ఈ నాగలోకంలోకి వెళ్ళేటప్పుడు చూడండి మనకైతే స్టెప్స్ ఎలా ఉన్నాయో. ఈ స్టెప్స్ కూడా సైడ్కి మొత్తం ఈ పాముల విగ్రహాలను అయితే మొత్తం పెట్టారు చూడండి. చూసారు కదా, నాగలోకంలోకి రాగానే మనకైతే ఇక్కడ భీముడు మంత్రులతో సంవాదిస్తున్నాడు. ఆ సంభాషణ అనేది ఇక్కడ విగ్రహ రూపంలో ఉంది, ఇక్కడ ప్రదర్శించారు విగ్రహ రూపంలో. చూడండి ఎలా ఉందో నాగలోకం లోపల.
నాగలోకంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. చూసారు కదా, ఇక్కడైతే మత్స్య కన్యలు ఉన్నాయి. ఈ జలకన్యల గురించి మనకైతే మన పురాణాల్లో కూడా ఉంది. చూసారు కదా, సగం బాడీ ఏంటంటే ఫిష్ అండ్ సగం బాడీ ఏంటంటే హ్యూమన్ లాగా ఉంటుంది. సో వీళ్ళని జలకన్యలు అని అంటారు.
అండ్ అలాగే ఇక్కడ వెనకాల చూడండి, మనకి సముద్రం లోపల దొరికే వివిధ రకాల శంఖాలు అవన్నీ అయితే ఉన్నాయి. చూడండి వెనకాల మొత్తం కనిపించేలా పెట్టారు. అండ్ ఇక్కడ చూడండి, దీనికైతే ఒక పెద్ద పాము అనేది చుట్టుకొని ఉంది. చూడండి, ఇది నాగలోకం కాబట్టి నాగలోకం లోపలైతే కొన్ని వేల నాగజాతి సర్పాలు అయితే నివసిస్తూ ఉండేవి ఒకప్పుడు.
చూడండి ఇక్కడ కూడా ఒక నాగుపాము ఉంది. అండ్ ఇక్కడ చూడండి బాడీ అంతా హ్యూమన్ బాడీ అండ్ హెడ్ ఒక్కటి పాము ఉంది చూడండి. శూలం పట్టుకుని అయితే ఇక్కడ నిల్చొని ఉంది. ఏంటంటే భటులు అనమాట. వీళ్ళు రాణి గారికి రాజు గారికి భటులు ఉంటారు కదా. అండ్ ఇక్కడ చూడండి వాసుకిని, అంటే మన నాగలోకానికి రాజైన వాసుకి దేవుడి యొక్క భార్య ఈమె. సో ఈవిడ పేరు వాసుకిని. అండ్ ఇక్కడ కూడా భటులు ఉన్నారు, నాగభటులు వీళ్ళు. చూడండి ఖడ్గాలు పట్టుకొని నిల్చున్నారు. అండ్ ఇక్కడ నాగలోకానికి రాజు అయిన వాసుకి దేవుడు ఇక్కడ కూర్చొని ఉన్నారు చూడండి. సో వాళ్ళ సభలో ఇక్కడ వాసుకి దేవుడు వాసుకిని ఇద్దరు కూర్చొని అయితే ఉన్నారు. అండ్ ఈ వాసుకి దేవుడు ఎవరో కాదు, శివుడి యొక్క కంఠంలో ఉండే పామే ఈ వాసుకి దేవుడు. అండ్ అలాగే ఇక్కడ చూడండి సులోచన, సో వాసుకి దేవుడి యొక్క కూతురు ఈమె సులోచన. అండ్ ఈవిడ పక్కన కూడా ఒక సర్పం అయితే ఉంది చూడండి. సులోచన ఇక్కడ కూర్చొని ఉంది. అండ్ అలాగే ఇక్కడ వాసుకి దేవుడు అండ్ ఆ పక్కనే వాసుకిని. అండ్ ఈ నాగలోకం మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది మనకి చూడడానికి. చూడండి ఎంత భయంకరంగా ఉందో ఈ నాగలోకం. అండ్ మనకి నాగలోకంలో పాములు బుసలు కొట్టే శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి మనకి.